దైవ మర్మములు. సహోదరుడు భక్త సింగ్ గారి అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవ మర్మములు, అక్టోబర్ 23. నేను మీకు ఆజ్ఞాపించు వాటిని చేసిన యెడల మీరు నా స్నేహితులైందురు. యోహాను సువార్త 15:14. దేవుని స్నేహితులను ఆధిక్యత మనకున్నది. ఆయన స్నేహితులముగా నుండుట ఎంత గొప్ప ఘనత ఊహించుము. ప్రభువు తనంతట తానే మనతో మాట్లాడుటకు వచ్చును. ఇట్టి ఆధిక్యతకు యోగ్యులమగుటకు మొదట మనం పరీక్షించబడి అంగీకరించబడవలెను. ఆదికాండం 18:19లో తన తర్వాత తన పిల్లలను తన ఇంటివారును నీతి న్యాయములు జరిగించుచు యెహోవా మార్గమును గైకొనుటకు అతడు వారికి ఆజ్ఞాపించినట్లు నేను అతనిని ఎరిగి ఉన్నాను అని దేవుడు పలికెను. కనుక అతడు నమ్మకముగా తన కుటుంబమంతటికీ దేవుని వర్తమానం అందించుచుండుటను దేవుడు గమనించుచుండెను. ప్రతి కుటుంబము క్రమముగా అనుదినము కుటుంబ ప్రార్థన కలిగి ఉండవలెను. మన పిల్లలకు క్రమముగా నమ్మకముగా దేవుని వాక్యమును బోధించిన యెడల మనము కూడా దేవుని స్నేహితులము కాగలం. మరియు దేవదూతలకు మరుగు చేయబడినవి మనకు బయలుపరచబడును. సంభవింపనయున్న సంగతులను గూర్చి దేవుడు అబ్రహాముతో చెప్పినప్పుడు అబ్రహాము సొదొమ గొమొర్రాలలోని మనుషుల కొరకు విజ్ఞాపన చేసెను. దేవుని స్నేహితునిగా అతడు ధైర్యం తెచ్చుకొనెను. మనం కూడా ఇతరుల నిమిత్తం విజ్ఞాపన చేయుటకు ధైర్యమును స్వాతంత్రమును కలిగి ఉండగలం. మరియు చీకటిలోనున్న వారి కొరకు కృపా కనికరములను అడగగలం. 32వ వచనం. ఆ రీతిగా దేవుని జత పని వారము కాగలం. దేవుడు లోతు యొద్దకు వెళ్ళలేదు, కానీ లోతు నిమిత్తము అతని భార్య పిల్లల నిమిత్తము అబ్రహాము విజ్ఞాపన చేసినందున వారిని హెచ్చరించుటకు తన దూతలను పంపారు. లోతు సొదొమ గొమొర్రా సమీపములో నివసించుటకు కోరుకొని ఆయనను దుఃఖపరిచినందున తన రహస్యమును లోతుతో పంచుకొనవలనను ఆశ దేవునికి లేకుండెను. ఆ సమీపంలో ఉన్న సారవంతమైన భూమిచే అతడు మోసగించబడెను. కడపటికి సొదొమలో ఒక పెద్దగా అతడు చేయబడెను. లోతును పోలి మనలో ఎవరైనా లోకభోగములను ఘనతను కోరుకుని యెడల ప్రభు మన యొద్దకు రాడు, తన రహస్యములను మనకు బయలుపరచడు. తిరిగి జన్మించిన విశ్వాసులు అనేకులను నేను ఎరుగుదును. దేవుని సంఘము అనగానేమో వారు ఎరుగురు, కానీ అక్కడ పెద్దలుగా ఉండవలనని కోరుదురు. మరియు దేవుని ప్రజల యొక్క సావాసమును తృణీకరించుదురు.
పెద్దలుగా గౌరవించబడగోరుదురు మరియు నామకార్థ క్రైస్తవులు వారిని ఆహ్వానించుటకు సిద్ధంగా నుందురు. అగ్ని నుండి వారు తప్పించబడుదురు, కానీ వారు చేసినదంతయు కొయ్యకాలు, కర్ర, గడ్డి వలె నుండి కాల్చివేయబడును. దేవుని వాగ్దానం కంటే ఈ లోక సంగతులు మనకు ఎక్కువగా నుండకుండునట్లు హెచ్చరిక పొందుదుము. Praise the Lord.